కోదాడ పట్టణంలో ఆద్య జ్యువెలరీ షాప్ ను ప్రారంభించిన కారింగుల అంజన్ గౌడ్. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో రంగా థియేటర్ ఎదురుగా నూతనంగా ఆద్య జ్యువెలరీ షాప్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రెస్ క్లబ్ జిల్లా అధ్యక్షులు కారింగుల అంజన్ గౌడ్ మరియు ఆడిటర్ రఘునందన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జ్యువెలరీ షాప్ నిర్వాహకులు కాసాని శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ కోదాడ పట్టణంలో ఆద్య జ్యువెలరీ షాపును నూతనంగా ప్రారంభిస్తున్నామని సంతోషం వ్యక్తం చేశారు. ఆర్డర్లపై బంగారు, వెండి ఆభరణాలను ప్రజలకు అందుబాటులో ఉంచుతామన్నారు. ఈ అవకాశాన్ని కోదాడ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత. నవో నవో భవతి జాయమానో అన్నా. సార్ కుడికాలు పెట్టి లోపల పదండి సార్.
తర్వాత ఆటోమేటిక్గా వస్తాయి ఇబ్బంది ఇబ్బంది.
నవో నవో భవతి జాయమానో అన్నాం. భాగం దేవేభ్యో విదదాస్తిరతి దీర్ఘమాయుః. దేవచత్వా బాహుభ్యాం పూర్ణమస్తాభ్యాం విదధాతు. యజమాన్యస్య వ్యాపారాభివృద్ధిరస్తు శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ.
నమో నభో భవతి జాయమానో అన్నాం భాగం దేవేభ్యో విదదా స్థిరతి దీర్ఘమాయుః.
నేను కాసాని శ్రీనివాస్ గౌడ్. ఈరోజు కోదాడలోని రంగా థియేటర్ ఎదురుగా ఆద్య జ్యువెలర్స్ ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి జిల్లా ప్రెస్ ప్రెస్ అధ్యక్షుడు ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు అంజన్ గౌడ్ మరియు ఆడిటర్ రఘునాథ్ గారు ప్రారంభించడం జరిగింది. కోదాడ ప్రజలంతా ఈ సద్వినియోగాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాము. మరియు పరిసర ప్రాంత ప్రజలకు తెలియజేయండి ఏమనగా, ది ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రంగా థియేటర్ ఎదురుగా ఆద్య జ్యువెలర్స్ నూతనంగా ప్రారంభించామని సంతోషిస్తున్నాము. ఇది జరిగింది. కస్టమర్ దేవుళ్ళు ఈ మా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.